Hello friends, hi, నమస్తే. Welcome to our channel Konaseema Andalu by Devi. Friends అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కోసం అనేసి ఇక్కడ నేను అరటికాయ బజ్జీ అయితే వేస్తున్నాను అన్నమాట. దానికోసం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కారం, అలానే కొంచెం తినే సోడానైతే యాడ్ చేసుకుని పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. మరీ పలుచగా కలుపుకోకూడదండి. మనకి బజ్జీ అనేది కొంచెం గట్టిగా కలుపుకుంటేనే బాగా వస్తుందన్నమాట. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండి ముక్కకి పిండి బాగా పడితే సరిపోతుందన్నమాట. మనం ఒక్క అరటికాయతోనే బజ్జీలు అనేవి చాలా ఎక్కువగా వేసుకోవచ్చు. సో కటింగ్ అనేది ఈ విధంగా గనక చేసుకున్నట్లయితే ఒక్కొక్కరికి లోపల అరటికాయ లావుగా కోసుకుంటే నచ్చుతుంది కదండి. అయితే మా పిల్లలు అంత లావుగా కట్ చేస్తే ఇష్టంగా తినరు. సో నేను సన్నగానే అరటికాయ అనేది కట్ చేస్తానన్నమాట. ఆల్రెడీ బయట వర్షం పడుతుంది. సో వేడి వేడిగా ఇలా అరటికాయ బజ్జీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అరటికాయని పీల్ తీసేసిన తర్వాత ఒకసారి మనం క్లీన్ చేసేసుకుంటే ఇంకా ముక్కలు కట్ చేసిన తర్వాత వాటర్లో వేయనవసరం లేదు. మళ్ళీ వాటర్లో వేస్తే ఏంటంటే పిండి మనకి లూజ్ అయిపోతుంది. సో ఇలా పీలర్తో నేను అరటికాయ ముక్కలను అయితే కట్ చేసేసుకుంటానండి.
మనకి పీలర్తో ఏంటంటే అన్నీ కూడా ఈక్వల్గా వస్తాయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట.
ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటాను.
ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఏంటంటే పీలర్తో మనకి వీలవ్వదు చేత్తో. సో దానికోసం ఇక నేను చాక్తో అయితే పీసెస్ కట్ చేసుకుంటున్నాను అన్నమాట. సో ఒక్క అరటికాయతోనే మనం ఒక ట్వంటీ బజ్జీ వరకు అయితే వేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా అరటికాయ బజ్జీ అంటే ఇష్టంగా తినేస్తారు. సో దానికోసం వాళ్ళు ఈరోజు అడిగారన్నమాట, అరటికాయ బజ్జీ చేద్దాము అనేసి ఇంకా చేస్తున్నాను అన్నమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా వేసుకుని చూడండి. అరటికాయ ఇలా కట్ చేయకుండా పొడవుగా కూడా మనం ఇలా చక్కగా పీల్ తీసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను ఇలా ముక్కలైతే కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను శనగపిండిలో వేసేసుకుంటున్నాను. మరొక పక్కన స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే యాడ్ చేశానండి. చూసారు కదా, ముక్కకి పిండి పర్ఫెక్ట్గా పడుతుంది. మనం ఇలా గనక కలుపుకుంటే ఒక కప్పుకి ఒక కప్పున్నర వాటర్ అయితే పడుతుంది, అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. సో ఇప్పుడు వేడి వేడి నూనెలో చక్కగా బజ్జీలు వేసుకుని దేవుకుంటే సరిపోతుందండి. మనకి స్ట్రీట్లో స్ట్రీట్ సైడ్ ఫుడ్లో మనకి బజ్జీలు అవి ఎలా వస్తాయో మనం ఇంట్లో కూడా చక్కగా సేమ్ అదే టేస్ట్తో అలానే వేసుకోవచ్చు అనమాట. పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉండాలి. మీరు ఇంకొంచెం క్రిస్పీగా తినాలి అనుకుంటే ఈ పిండి కలుపుకునేటప్పుడే ఈ బ్యాటర్లోకి మనం ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు బియ్య పిండిని కూడా తీసుకోవచ్చు. అలా తీసుకున్నా కూడా చక్కగా ఉంటుందండి. అస్సలు ఆయిల్ కూడా పీల్చలేదు, చాలా బాగా వచ్చాయి అనమాట బజ్జీలు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి అన్నమాట.
పిల్లలకి ఇలా వర్షాకాలం వచ్చేసరికి ఏంటంటే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వేడివేడిగా ఏమైనా స్నాక్స్ పెడితే ఇష్టంగా తినేస్తారు. సో దీంట్లోకి చట్నీ బాగుంటుంది, లేదంటే టొమాటో సాస్ కూడా వేసుకుని తినచ్చు అనమాట. సో మా వాళ్ళైతే చట్నీ ఏం అడగలేదు, టొమాటో సాస్ ఉంది, సో దాంతో అయితే వాళ్ళు తినేసారండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటి కుండగా చూస్తున్నట్లయితే నా పేరు దేవి, మన ఛానల్ నేమ్ Konaseema Andalu by Devi. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇదే రకంగా ఇంకా మిగతా బజ్జీలన్నీ కూడా వేసేసుకున్నాను అన్నమాట. చూసారు కదా, ఇవి అస్సలు ఆయిల్ పీల్చుకోలేదండి, చాలా బాగా కుక్ అయ్యాయి అన్నమాట. చక్కగా ఇష్టంగా కూడా పిల్లలు తిన్నారు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా స్నాక్స్ అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్కి నేను biryani ప్రిపేర్ చేస్తున్నా. హాఫ్ కిలో చికెన్ కర్రీకి హాఫ్ కిలో చికెన్ బిర్యానీకి అనమాట. ఈ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి ఒక ఉల్లిపాయ, అలానే ఒక టమాటా, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక ఆరు వరకు పచ్చిమిర్చిని తీసుకుని వేసుకున్నానండి. అలానే ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం, అందులోనే సగం ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon jeera powder, one table spoon chicken masala powder, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఇందులోకి ఒక చెక్కన్నర వరకు నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకున్నానండి. యాక్చువల్గా పెరుగు కూడా తీసుకోవచ్చు, మనం పెరుగు తీసుకుంటే ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. నా దగ్గర పెరుగు అయితే అవైలబుల్గా లేదు ఇప్పుడు, అందుకని నిమ్మకాయ వేసుకున్నాను. నిమ్మకాయ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఇలా ముందే ఇవన్నీ వేసుకుని చక్కగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను అన్నమాట. ఇవన్నీ ముక్కకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలండి. పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో పుదీనా కూడా నా దగ్గర లేదన్నమాట. ఇంకా ఉన్న దాంతోనే నేను చక్కగా biryani ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా కనీసం ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకొని ప్లేట్ వేసి ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టుకోండి. అప్పుడే బిర్యానీలో మనకి ఆ ముక్కలు అనేవి టేస్ట్ చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట. మరొక పక్కన ఆల్రెడీ ఆనియన్స్ కట్ చేసి స్టవ్ మీద పెట్టానన్నమాట. ఈ లోపల అవి మగ్గుతూ ఉన్నాయి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నమాట ఆయిల్లో మగ్గనిస్తున్నాను. ఆయిల్లో ఏంటంటే ఫస్ట్ కొంచెం పసుపు అనేది యాడ్ చేశాను అన్నమాట. మరొక పక్కన చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, బాస్మతి రైస్ కూడా నేను హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. వాటిని కూడా శుభ్రంగా వాటర్తో రెండు మూడు సార్లు కడిగి పెట్టి దాని నిండా మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకుని వాటర్లో నానబెట్టాను. ముందే వాటర్లో నానబెట్టుకుంటే బాస్మతి రైస్ మనకి విరిగిపోకుండా సన్నగా పొడవుగా రైస్ అనేది బాగా ఉడుకుతుంది. ఇక్కడ ఆనియన్స్ మగ్గిపోయాయండి. ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసేసి ఆ తర్వాత biryani కోసం అనేసి biryani చేస్తాను.
ఆనియన్స్ మగ్గిపోయాయి కదా, ఇందులో చికెన్ యాడ్ చేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. అలానే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేశానండి. నాకు కర్రీ లీవ్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. టేస్ట్ బాగుంటుంది ఇందులో వేసిన. ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకుని కొంచెం పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీస్లో నేను పసుపు అనేది ఎక్కువగానే వేస్తానండి, ఎందుకంటే ఆ నీచు వాసన అనేది తగ్గుతుంది అనమాట పసుపుని ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల. ఇవన్నీ బాగా మిక్స్ చేసి ఇందులో ఉండే వాటర్ అంతా దగ్గర పడేంత వరకు ప్లేట్ వేసి కనీసం ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇందులో మనకి చికెన్లో వాటర్ ఊరుతుంది కదండి, సో ఆ వాటర్ అంతా దగ్గర పడి ఆయిల్ సెపరేట్ అవ్వాలి. ఇలా అయిన తర్వాత మనం కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక నేనేంటంటే హోమ్ మేడ్ గరం మసాలా కాకుండా చికెన్ మసాలా పౌడర్ వేసి అయితే కుక్ చేస్తున్నా. దానికోసం ఏంటంటే ఇంకా వాటర్ దగ్గర పడింది కదా, ఇందులోకి రుచికి సరిపడినంత కారం తీసుకున్నా. త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం తీసుకున్నానండి, స్పైసీగా బాగుంటుంది అనేసి. ఇంకా కారం కూడా ఈ చికెన్ ముక్కల్లో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుని తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం చికెన్లోకి వాటర్ అనేది అస్సలు ఎక్కువ పట్టదు, ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే చక్కగా సరిపోతుంది. ఆల్రెడీ మనకి చికెన్ నుంచి వాటర్ ఊరుతూ ఉంటుంది కదండి, సో వాటర్ వేసేసి ఇది పక్క స్టవ్ మీదకైతే మార్చేసాను అనమాట. ఇంకా మరొక పక్క biryani ప్రిపేర్ చేద్దామనేసి ఇది వేరొక స్టవ్ మీద పెట్టేశాను. దీని మీదే కడాయి పెట్టుకుని biryani ప్రిపరేషన్ అనేది చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా టేస్టీగా ఈ biryani చాలా బాగుంటుంది.
ఒక పక్క కడాయి పెట్టుకున్నానండి, మరొక పక్క biryani రైస్ చేసుకోవడం వాటర్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ వాటర్లోకి మసాలా సరుకులన్నీ వేసుకున్నాను అన్నమాట. వన్ వన్ ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. చేసుకోవడం biryani రైస్ చప్పగా ఉండదండి, మనకి చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం కసూరి మేతి యాడ్ చేస్తున్నాను అన్నమాట. బిర్యానీలోకి కసూరి మేతి మంచి టేస్ట్ వస్తుంది. సో ఆన్ చేసుకుని అయితే హీట్ చేసుకోను. చికెన్ ఫ్రై చేసుకోవడం కోసం కడాయిలోకి టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను అన్నమాట. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యి ఫ్లేవర్ అనేది బిర్యానీకి చాలా బాగుంటుందండి. మీరు ముందే ఆయిల్ వేసిన తర్వాత నెయ్యి కూడా వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే అందులోకి స్పైసెస్ అనేవి యాడ్ చేయండి. ఇక్కడ నెయ్యి వేసుకున్నాను అన్నమాట. ఇవన్నీ కూడా బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ ఎప్పుడైతే హీట్ అవుతుందో అప్పుడే ఆ స్పైసెస్ అనేవి
ఆయిల్లో వేస్తే ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. మొత్తం హోల్ biryani మసాలా సరుకులన్నీ యాడ్ చేసుకున్నాను. ఇందులో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కసూరి మేతిని కూడా కొంచెం స్మాష్ చేసి అయితే వేసుకున్నాను. కసూరి మేతి వేసిన ఒక రెండు నిమిషాల తర్వాత మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ చికెన్ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్కి ఈ biryani అనేది రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ ఒక పక్కన మనకి రైస్ అయిపోతుంది. ఆల్రెడీ చికెన్ ఒకటి మనకి ఫ్రై అయితే చక్కగా biryani అంతా కూడా అయిపోతుంది అనమాట. ఒక పక్కన కర్రీ కూడా ఉడికిపోతుంది కదా. నార్మల్గా అయితే కర్రీ అవసరం ఉండదు, కానీ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట, బాగుంటుంది అనిపించి అనేసి. ఇంకా ఎక్కువ తీసుకొచ్చారండి. సో మొత్తం బిర్యానీకి ఎందుకు అనేసి కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. సో ఇలా వేసి బాగా దగ్గరికి అయిపోవాలి. నేను మ్యారినేట్ చేసి పెట్టిన గిన్నె ఉంది కదా, అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని biryani రైస్ ఉడికే దాంట్లో అయితే వేసానండి. ఇంకా వాటర్ అయితే మరిగిపోయిందనమాట. ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న biryani రైస్ ఉంది కదా, అది వాటర్లో అయితే యాడ్ చేసేసుకుందాం. ఇలా వేసేటప్పుడు నాకు చాలా భయం అన్నమాట, చేతి మీదకి ఎక్కడ వాటర్ వచ్చేస్తుందని చాలా నిదానంగా వేసుకుంటానండి. సో biryani రైస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. చక్కగా రైస్ అనేది కుక్ అవుతుంది. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ మీరు వేసుకున్నట్లయితే biryani ఉడికేటప్పుడు ఏమవుతుందంటే ఒకదానికి ఒకటి అతుక్కోకుండా విరిగిపోకుండా చక్కగా వస్తుంది. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఉడికిస్తున్నాను అన్నమాట రైస్. మరొక పక్కన చికెన్ని కూడా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకి ఇలా చికెన్ చక్కగా దాంట్లో ఉండే వాటర్తోనే ఉడికిపోతుందండి. ఈ వర్షాకాలం అస్సలు బోర్ కొట్టకుండా ఉండేది ఈ chicken biryani ఒకటేనండి. వర్షం పడితే చాలు మా పిల్లలకి క్రేవింగ్స్ వచ్చేస్తాయి. ఇంకా అంత ఇష్టంగా ఏంటంటే biryani అయితే ఇద్దరు కూడా ఇష్టంగా తింటారు. సో వాళ్ళ కోసం అనేసి ఇంక ఇలా biryani అయితే ప్రిపేర్ చేసేస్తాను. నైట్ టైం ఎక్కువగా టిఫిన్సే చేసుకుంటాము, కానీ ఈ సీజన్ డిమాండ్ చేసినప్పుడు మాత్రం తప్పదు కదా, ఒక్కొక్కసారి ఇలా biryani సెక్షన్లోకి అయితే వెళ్ళిపోతామన్నమాట. మనం ఎంత కంట్రోల్గా ఉన్నా వెదర్ కూడా కొంచెం అనుకూలించాలి కదండి. వాతావరణం చల్లబడినప్పుడు మాత్రం పిల్లలకి నచ్చినవి అయితే చేసేసుకుంటాము. చక్కగా నలుగురం కూర్చుని అయితే తినేస్తామన్నమాట ఒకే ప్లేస్లో కూర్చుని. ఇంకా కర్రీ అయితే దగ్గర పడిపోయింది. సన్నగా చాప్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ సెపరేట్ అయిపోయింది. ఇక్కడ చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోయిందండి. సో ఇంకా biryani రైస్ మనం చికెన్లోకి యాడ్ చేసుకోవడమే.
మనకి రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఆ వాటర్ కొంచెం అందులో ఉంటుంది, ఇంకా చికెన్లో కూడా లైట్గా వాటర్ ఉంటుంది కదా, సో రైస్ అనేది కుక్ అయిపోతుంది. ఇక్కడే మనం బాగా కుక్ చేసేస్తే biryani ఏంటంటే చిముడిపోయినట్టు అయిపోయి ముద్దగా అయిపోతుంది అనమాట. సో సెవెంటీ పర్సెంట్ మనకి కుక్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నాకు biryani రైస్ అనేది కరెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇంకా ఈ రైస్ని తీసుకొచ్చి నేను చికెన్ మీద అయితే వేసేస్తున్నాను. కొంచెం వాటర్తోనే వేసుకుంటానండి. చూసారు కదా మీరు, మొత్తం వాటర్ అంతా తీసేయకుండా నేను ఇలా కొంచెం వాటర్తో వేస్తాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఆ రిమైనింగ్ థర్టీ పర్సెంట్ కూడా మనకి ఇక్కడ చక్కగా కుక్ అయిపోతుంది. biryani రైస్ అనేది మనం రైస్ ఎప్పుడూ కూడా పదునుగా ఉంటేనే ఆ biryani టేస్ట్ బాగుంటుందండి. ముద్దగా అయిపోతే అసలు తినలేమన్నమాట. ఒక్కొక్కసారి కొంచెం అటు ఇటుగా ఉన్న రైస్ అనేది కొంచెం ముద్దగా అయిపోతుంది. సో కరెక్ట్గా చూసుకుని ఆ రైస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. నాకు కరెక్ట్గా ఈ ప్యాన్లో అయితే చక్కగా half kilo chicken, half kilo biryani rice చక్కగా ఒక కిలో అయితే చక్కగా ఉడికిపోతుందండి. పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట ఇందులో వేసుకుంటే మాకు. ఇంకా రిమైనింగ్ స్టవ్ ఆఫ్ చేసేసి రిమైనింగ్ వాటర్ అంతా తీసేసి ఇంకా ఆ రైస్ కూడా దీని మీద యాడ్ చేసేసుకున్నాను. ఆనియన్స్ కావాలంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా ఫ్రై చేసుకుని పైన అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ ఏ వేస్తే ఏంటంటే కొంచెం స్వీట్గా అనిపిస్తుంది కదండి, చాలామందికి అది ఆ టేస్ట్ నచ్చుద్ది, కానీ పిల్లలు అంత ఇష్టంగా తినరనమాట. ఇంకా దానికోసం నేను ఇక్కడ ఆనియన్స్ అనేవి ఫ్రై చేసి అయితే యాడ్ చేయలేదు. ఇంకా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టిన కొంచెం కొత్తిమీరని కూడా వేసుకున్నాను అనమాట. ఇక్కడ పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఉన్న ఉంటే కనుక పుదీనా అలానే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు స్టవ్ పైన ప్లేట్ పెట్టేసి అయితే కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి, లో ఫ్లేమ్లో అన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి సరిగ్గా మనం ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే biryani పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఒక పక్కన biryani అవ్వే లోపల నేను ఏం చేశానంటే గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను అన్నమాట. పనిలో పని అయిపోతుంది కదండి, ఒకేసారి మనం పనులన్నీ చేసేసుకుంటే చక్కగా ఫ్రీగా హాయిగా తినచ్చు అనమాట. లేదంటే తింటున్నంతసేపు నాకు కాన్సన్ట్రేషన్ అంతా ఇక్కడే ఉంటుంది అనమాట. అమ్మో చాలా గిన్నెలు ఉన్నాయి క్లీన్ చేసుకోవాలి అని ఇంక ఇక్కడ ఉండిపోద్ది అనమాట. ఆల్రెడీ పిల్లలకి హోంవర్క్స్ అన్నీ ఫినిష్ చేసిన తర్వాత కుకింగ్ దగ్గరికి వచ్చానండి. సో ఒక పక్కన చేస్తూ ఉన్నాను, గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. ఇంకా ఫైనల్ ఇంగో biryani కుక్ చేసిన గిన్నె ఇవన్నీ కూడా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా తినేటప్పుడు ఇంకెటువంటి ఆ డిస్టర్బెన్స్ అనిపించకూడదు. సో ఫస్టే ఇవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటాను ఈ రైస్ ఇవన్నీ అయ్యే లోపల. ఇక్కడ జీడిపప్పు వేయడం అయితే స్కిప్ చేసేసాను అనమాట, మర్చిపోయానండి. స్టార్టింగ్ మనం జీడిపప్పు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, లేదంటే లాస్ట్లో అన్నా ఫ్రై చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఏం చేశానంటే చిన్న గిన్నెలోకి నెయ్యి తీసుకుని ఆ నేతి గిన్నెని బిర్యానీలో పెట్టానన్నమాట. దానివల్ల ఆ వేడికి ఆ నెయ్యి హీట్ అయ్యి మెల్ట్ అవుతుంది కదా, సో అందుకని ఇంకా చికెన్ దగ్గర పడుతుంది. ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు చికెన్ మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకున్నానండి. నా దగ్గర హోమ్ మేడ్ మసాలా పౌడర్ అయిపోయింది, సో దానికోసం ఇంకా చికెన్ మసాలా పౌడర్ ఉందన్నమాట, దాన్ని అయితే యాడ్ చేసేసాను. ఒక రెండు నిమిషాలు బాగా కలిపేసుకుని స్టవ్ క్యాప్ పెట్టేసి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఈరోజు ఏంటో కానీ వంట చాలా బాగా సెట్ అయింది. ఇక్కడ చూడండి, నేను పెట్టిన నెయ్యి మొత్తం కూడా కరిగిపోయింది అనమాట. చక్కగా మెల్ట్ అయ్యి మరుగుతుంది నెయ్యి కూడా. సో ఇందులోకి కట్ చేసి పెట్టిన జీడిపప్పు ముక్కల్ని అయితే వేసుకున్నాను అన్నమాట. దీనిని ఒకసారి స్పూన్తో బాగా కలిపేసి ప్లేట్ వేసేసి మనం ఎలాగా biryani దగ్గర ప biryani కుక్ అవ్వాలి కదండి, సో ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకొక టూ మినిట్స్ పడుతుంది. ఈ లోపల ఈ జీడిపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. అందుకని ఇలా పెట్టాను. మళ్ళీ వేరే గిన్నె తెచ్చి దాంట్లో ఫ్రై చేసి వేసే కన్నా ఇలా అయితే సరిగ్గా సరిపోతుంది అనేసి. ఒక పక్క చికెన్ కూడా అయిపోయిందన్నమాట. ఇంకా నేను పక్కనున్న గిన్నెలు ఇవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. గిన్నెలు కడిగేసాను కదా, సో ఇంకా పైనుండే చిన్న చిన్నవన్నీ కూడా తీసి క్లీన్ చేసేసుకుంటున్నాను. నైట్ టైం కిచెన్ క్లీన్గా ఉంటే మార్నింగ్ లేచిన వెంటనే చక్కగా కిచెన్లోకి వచ్చిన వెంటనే పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుందండి. సో ఈరోజు మీరు డిన్నర్కి ఏం ప్రిపేర్ చేశారు అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
అస్సలు వర్షాకాలం వచ్చిందన్న మాటే కానీ కిచెన్లో ఎంత వేడిగా ఉంటుందో తెలుసా అండి. ఇవన్నీ చేసేసరికి దాహం బాగా వేసి మెల్ల నొప్పులు కూడా వచ్చేసినాయి అన్నమాట. సో వాటర్ అయితే ఎక్కువ తీసుకుంటున్నాము, చాలా వేడిగా ఉంటుంది. సో ఇంకా వంట ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకా అన్నీ తీసుకెళ్ళి హాల్లో పెట్టేస్తే కూర్చుని తినేయచ్చు అనమాట. టేస్ట్ కూడా అదిరిపోయిందనమాట. మంచి స్మెల్ వస్తుంది. biryani ఉడుకుతూ ఉంటేనే కడుపులో పేగులు కదులుతూ ఉంటాయండి. సో ఇంకా biryani చూసారు కదా, ఇక్కడ జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయింది అన్నమాట. ఇంకా సపరేట్గా గిన్నె పెట్టే పని లేదు, మనకి biryani అయిపోయింది, అలానే జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా ఈ గిన్నెని తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి, చేతి మీద అసలు వేసుకో వేసుకోకుండా. నేను లోపల ఏమైనా వాటర్ ఉందా అని చెక్ చేశాను, ఏమీ వాటర్ లేదనమాట, చక్కగా అయిపోయింది. ఇంకా ఈ జీడిపప్పు అంతా కూడా biryani మీద స్ప్రెడ్ చేసేస్తున్నాను అన్నమాట.
నేను చాలా ప్లేసుల్లో చూసానండి, బిర్యానీలో చాలామంది కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటారు. అదొక రకమైన స్వీట్నెస్ వస్తుంది. నాకు అదేంటో అసలు నచ్చదనమాట. మరి కిస్మిస్ ఎందుకు వేసుకుంటారనేది నాకైతే తెలీదు. మీరు కుక్ చేసినప్పుడు కిస్మిస్ యాడ్ చేసుకుంటారా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మనం మండి biryani తింటాం కదా, అందులో కూడా కిస్మిస్ అనేది వాళ్ళు వేస్తారనమాట. మేబీ ముస్లిం స్పెషల్ అనుకుంటా ఒకవేళ కిస్మిస్ వేయడం అనేది. నేనైతే కిస్మిస్ జోలికి అస్సలు వెళ్ళను అనమాట. బిర్యానీలో తగిలిన పక్కన పెట్టేస్తాను, అసలు అంత నచ్చదండి. సో ఇదంతా వేసేసి స్పూన్తో తీస్తే చక్కగా గిన్నె చక్కగా వచ్చింది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తానండి. మీకు ఒకవేళ అడుగు మాడుతుంది అన్న ఫీలింగ్ ఏదన్నా అనిపిస్తే కింద మీరు చెప్ ప్యాన్ పెట్టుకోండి, ఏదైనా రోటీ ప్యాన్ ఏదైనా పెట్టుకుంటే దాని మీద మీరు దోశ ప్యాన్ కానీ రోటీ ప్యాన్ కానీ పెట్టుకుని దాని మీద biryani గిన్నె పెట్టుకోండి. అప్పుడు ఏంటంటే అంత హీట్ అనిపించి అడుగు మాడదనమాట. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది గిన్నె దలసరిగా ఉన్న గిన్నెలో చేసుకున్నట్లయితే అడుగు మాడిపోకుండా biryani అనేది ఈవెన్గా వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా కుక్ అయిందో, రైస్ కూడా మనకి ఎక్కడ విరిగిపోకుండా చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలు కేకలు వేస్తున్నారండి. సో వాళ్ళకైతే వడ్డించి ఫస్ట్ వాళ్ళ వాళ్ళకి పెట్టేయాలన్నమాట. సో ఇవన్నీ తీసుకుని హాల్లో అయితే పెట్టేశానండి. ఈరోజు కింద కూర్చొని తిందాము, టేబుల్ మీద వద్దు, టీవీ చూస్తూ చక్కగా కింద కూర్చుని నలుగురం భోజనం అయితే చేస్తున్నామన్నమాట. చూడండి, నేను పెడుతున్నప్పుడు మీకు తెలుస్తుంది మనకి biryani అనేది ఈవెన్గా కుక్ అయింది, రైస్ అనేది ఎక్కడా చిమిడిపోలేదు, అలానే ఒకదానికి ఒకటి అతుక్కోకుండా చక్కగా వచ్చిందనమాట. సో పిల్లల్ని అడుగుతున్నాను అన్నమాట టేస్ట్ ఎలా ఉంది అనేసి. వాళ్ళకి పెట్టిస్తున్నానండి. వాళ్ళకి కూడా ఆరాటం ఆగట్లేదు, ఎప్పుడెప్పుడు తిందామా అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఒక పక్క నేను పెడుతూ ఉన్నాను, మీకు చూపించడం కోసం నేను చూపిస్తుంటే వాళ్ళు ప్లేట్లు లాగుతూ ఉన్నారన్నమాట. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా ఒకసారి. ఇంకా వీళ్ళు చూసారా, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చిందనమాట. ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటున్నారు వాళ్ళు. సో ఇదండి ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.